కడప జిల్లా స్థానిక ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ లో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎన్డి విజయ జ్యోతి విలేకరుల సమావేశం నిర్వహించారు సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా పెన్షన్ మరియు గ్యాస్ సిలిండర్లను మాత్రమే ఇస్తూ అన్ని పథకాలు ఇచ్చేశాము అన్నట్లుగా ప్రచారం ఆర్భాటాలు చేసుకుంటున్నారని నిరుద్యోగ వృత్తి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ మహిళలకు పదిహేను వందల ఉచిత బస్సు ముఖ్యంగా రైతులకు గిట్టుబాటు ధర వంటివి ఈ ప్రభుత్వంలో మచ్చుకైనా కనబడటం లేదని రాష్ట్రంలో ప్రజాపాలన కోసం రాజధాని అవసరమే కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రత్యేక హోదా సాధించాలని ఆ వైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రయత్నాలు చేయకుండా ఆర్భాటాలు మాత్రమే కనిపించేలా సంబరాలు చేసుకోవడం ఏంటని ప్రశ్నించారు రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే స్పెషల్ స్టేటస్ కావాలని బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలు ఇవన్నీ గమనించి కాంగ్రెస్ పార్టీ వెంట నడవాలని ఆమె కోరారు ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టోన్ పట్టణ అధ్యక్షుడు పగడాల నరసింహ డిసిసి జనరల్ సెక్రటరీ వై అచ్యుతారాజు పిసిసి సభ్యులు డాక్టర్ అన్వర్ బద్వేల్ మండల అధ్యక్షుడు అబ్బవరం సుధాకర్ రెడ్డి గోపవరం మండల నాయకులు సాంబయ్య అట్లూరు మండల నాయకులు గంగయ్య బీకోడూరు మండల నాయకులు గుర్రప్ప బత్తల బల షేక్ హుసేన్ సయ్యద్ తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు రాహుల్ గాంధీ గారిని ఎంత హేళన చేసినప్పుడు ఆయన ఇది మాత్రం తప్పకుండా చేపట్టాలని ఒకటే పట్టుదలతో ఉన్నారు వారి మాట ప్రకారము కులగణన చేయబోతా ఉంది కేంద్ర ప్రభుత్వం దానికి మేము ఎంతో థ్యాంక్స్ చెప్పుకుంటా ఉన్నాం దాన్ని సాధించినటువంటి రాజీవ్ గాంధీ గారికి కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాం రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞత తెలుసుకుంటా ఉన్నాం రాహుల్ గాంధీ గారు ప్రజల కోసమే పోరాడుతూ ఉన్నారు ఒక మంచి నాయకుడు వారి నాయకత్వంలో మేమందరం గట్టిగా ప్రజాక్షేమం కోసం కాంగ్రెస్ నాయకులంతా పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేవలము అధికారంలో ఉండే పార్టీని ఎత్తి చూపాలనే ఉద్దేశం ఉన్న పార్టీ కాదు ప్రజలకు సరైన పాలన అందించాలని సరైన పద్ధతిలో ఉండాలని ఆలోచించే పార్టీ ఇప్పుడు మనం చూస్తే పహల్గామ్ లో దాడి జరిగింది జరుగుతానే మీ అధికారంలో జరిగింది మీ ఇది లేదని పాయింట్అవుట్ చేయనే చేయలేదు వెంటనే మేము మీకు తోడుగా ఉంటాం తప్పకుండా మేమందరం కలిసి భారత ప్రజల కోసం మనమంతా ఒకటే వారి క్షేమం కోసం ఏమి మీరు చర్య తీసుకుందా మీతో ఉంటాము ఒక సమావేశం ఏర్పాటు చేయండి అని చెప్పేసి యూనిటీగా మేము ఉంటాము అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు పిలుపునిచ్చి ఖర్గే గారు వీళ్ళంతా మీటింగ్ లో పాల్గొని భారత మనమంతా ఒకటే భారత ప్రజలంతా ఒకటి వారి క్షేమం ముఖ్యమన్నట్లు ఉండడం జరిగింది కాబట్టి న్యాయబద్ధంగా మాకు చేసే కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలో ప్రజల కోసము పాడుపడే వాళ్ళే నాయకులుగా ఉంటారనేది నాకు ఒక ఉద్దేశము ఇప్పుడున్న వాళ్ళు కూడా మన పదవులు తీసుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ప్రజల కోసమే పోరాడే వాళ్ళు ఈ రకంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ లోకి ఈ రకంగా వెళ్ళి ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నా ముఖ్యంగా ఈ బద్దేలు సమన్వయకర్తగా నేను జిల్లా అధ్యక్షురాలుగా కాకుండా మిగతా మొత్తం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ వారి సమస్యల మీద పోరాడుతూ ఇక్కడ సమన్వయకర్తగా ఇక ఈ బద్దే నియోజకవర్గంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ప్రజలు ఏ దేని గురించి ఇబ్బంది పడతా ఉన్నారనే వాటిని అధికారి దృష్టికి తీసుకువెళ్లి వారి సమస్యల పైన పోరాడాలని చెప్పేసి మేమందరం యూనిటీగా మేము పనిచేయాలా ప్రజల క్షేమం కోసం పనిచేయాలని చెప్పేసి ఇప్పుడు మేమందరం ఉన్నాం ఇక్కడ ఉన్న నాయకులు మేమందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది సమా ఇక్కడ ఈ బద్ద నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయి నీటి సమస్య కావచ్చు ఏదైనా కూడా దేనికి సంబంధించిందైనా ఇక కావాల్సిన పెన్షన్ విషయంలో కావచ్చు లేకపోతే ఇప్పుడు అధికారుల దగ్గర పోలీస్ స్టేషన్లలో కావచ్చు ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు సామాన్య ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో అవసరాలన్నిటి ఇబ్బందులో ఉండే వాళ్ళందరి దృష్టికి తీసుకొచ్చినట్లయితే అధికారుల దృష్టికి తీసుకెళ్లి నియోజకవర్గ అభివృద్ధికి నియోజకవర్గ క్షేమం కోసం మేము ముందు ఉంటామని ఈ ఈరోజు ఈ మీటింగ్ లో మేమంతా కలిసి తీర్మానం చేసుకొని ఇక్కడ సమావేశం కావడం జరిగింది కాబట్టి నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా ప్రజాక్షేమం కోసము ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగింది కాంగ్రెస్ పార్టీ స్వార్థంగా ఉండే పార్టీ కాదు అందులో ఉండే నాయకులు కూడా ప్రజల కోసం వాళ్ళే కాబట్టి ప్రజలందరూ గుర్తించాలా ఈరోజు ఈ పదహైదు సంవత్సరాల నుంచి ఒక ప్రభుత్వం కేంద్రంలో ఉంది ఏం జరిగింది ఏమి ఏమేమి అభివృద్ధి జరిగింది ఏమి కుంటు ముఖ్యంగా ఆలోచన చేస్తే మన రాష్ట్రం గురించి ప్రత్యేక హోదా గురించి స్పెషల్ స్టేటస్ స్టేటస్ ఇవ్వకపోతే మన పరిస్థితి కనీసం తాగడానికి కూడా నీళ్లు భవిష్యత్తులో కష్టం ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి తాగడానికి కూడా నీళ్లు గ్రౌండ్ వాటర్ ఎవరికి పోయిందంటే తాగే నీళ్లు కూడా దొరకడం కష్టం దానికి దేనికైనా డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే రాజధాని వివిధింపబడి మనకు డబ్బులు లేవు తిరుపతిలో మోదీ గారు ప్రామిస్ చేసినారు స్పెషల్ స్టేటస్ ఇస్తామని కానీ ఇంతవరకు లేదు రెండు వేల పదహైదులో లో శంకుస్థాపన చేసినారు అది ఎట్లనే ఉంది మళ్ళీ రీ శంకుస్థాపన ఈ రోజు చేసిన మూడేళ్లలో రాజధాని కడతామని అన్ని ఉంటా ఉన్నారు మూడేళ్లలో రాజధాని కట్టడం కాదు ముందు స్పెషల్ స్టేటస్ నుంచి డబ్బులు తెచ్చుకోవాలి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ఏం ఫండ్స్ తెచ్చుకోవాలి రాజధాని కట్టడం కాదు ప్రజాక్షేమం కోసం ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేయాలి పబ్లిక్ బాగుంటేదా కదా ప్రజాక్షేమం ఉంటే కదా రాజధానిలో మనుషులైనా వచ్చి ఆడ పనులు చేసుకునేది రాజధాని బిల్డింగ్ ముందు కట్టుకోవడం ముఖ్యం కాదు స్పెషల్ స్టేటస్ కూర్చోని రాజధాని ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రితో గట్టిగా తప్పకుండా మీరు ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రజాక్షేమం కోసం రావాల్సిన ఫండ్ వినియోగించి అందరికీ అందుబాటులో చేసినట్టయితే తర్వాత రాజధాని కట్టినా కూడా దానికి ఉపయోగం ఉంటుంది రాజధాని అవసరమే కార్యకలాపాలు జరుపుకోవడానికి రాసుకున్నారు మూడేళ్లలో రాజధాని కట్టడం కాదు ముందు స్పెషల్ స్టేటస్ నుంచి డబ్బులు తెచ్చుకోవాలి ముఖ్యమంత్రి గారు గానీ డిప్యూటీ సీఎం గారు గానీ ఫండ్స్ తెచ్చుకోవాలి రాజధాని కట్టడం కాదు ప్రజాక్షేమం కోసం ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ అమలు చేయాలి పబ్లిక్ బాగుంటే కదా ప్రజాక్షేమం ఉంటే రాజధానిలో మనుషులైనా వచ్చి ఆడ పనులు చేసుకునేది రాజధాని బిల్డింగ్ ముందు కట్టుకోవడం ముఖ్యం కాదు స్పెషల్ స్టేటస్ కూచొని రాజధాని ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రి గట్టిగా తప్పకుండా మీరు ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రజాక్షేమం కోసం కావాల్సిన వాటిని పండ్లు వినియోగించి అందరికీ అందుబాటులో చేసినట్టయితే తర్వాత రాజధాని కట్టినా కూడా దాని ఉపయోగం ఉంటుంది రాజధాని అవసరమే కార్యకలాపాలు జరుపుకోవడానికి రాజధాని అవసరమే అంతకంటే ముందు ఏ ఉద్దేశం ఏ నమ్మకంతో మీకు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించినారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా చర్చల సూపర్ సిక్స్ పథకాలు పెన్షన్ ఇచ్చినారు గ్యాస్ సిలిండర్ పర్వాలేదు ఓదో ఒక రకంగా కానీ నిరుద్యోగ వృద్ధి ఉద్యోగాలు ఫీజు ఇంబేస్మెంట్ తర్వాత మహిళలకు ఇస్తా అనేది తర్వాత వీళ్ళకి ఫ్రీ మహిళలకు బస్ టికెట్ ఫ్రీ ఇస్తా రైతు రైతులు అసలు దేశంలో రైతన్నులు ఎంత గిట్టుబాటు ధర ఇవన్నీ ఎక్కడా ఇవన్నీ చేయండి ఇవన్నీ మోడీ గారు వచ్చి రెండు సార్లు శంకుస్థాపన చేయడం కాదు మనకు స్పెషల్ స్టేటస్ సంపాదించాలి అదే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రాహుల్ గాంధీ గారు ముందుగానే చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వెంటనే ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసేది ఆంధ్రప్రదేశ్ కు స్పెషల్ స్పెషల్ స్టేటస్ అండి అది మనకు ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ గుర్తుంచుకోవాలా ఏదో పాత పక్కన పెట్టి క్షేమం కోసం కుల మతాల అతీతంగా అందరూ సంక్షేమంగా ఒకరికొకరు సోదరులలో ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలా బడుగు బలగిన వర్గాలు వెనుకబడిన తరగతుల వారు అందరు బాగుపడాలన్నా కూడా ఒక కాంగ్రెస్ పార్టీ రావాలా మహిళలు క్షేమంగా ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలా ఏ రకంగా ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అందరికీ తెలిసిన సత్యమే కానీ ఒక ముసుగులో బయటకి రాకుండా ఉన్నారు కొందరి యొక్క స్వార్థపూరిత వాళ్ళ స్వార్థం కోసము వాళ్ళ అధికారం నిలబెట్టుకోవడం కోసము ఏదో ఒకటి ఇద్దరు ఎవరో వాళ్ళను బయట తీసుకురావడం కోసము ఈ మిగతా వాళ్ళని అర్థకొద్దుతా ఉంటే ప్రభుత్వాలు మనకు అక్కర్లేదని ప్రజలందరూ ఏకతాటిగా ఒక ఒక ఏకతాటిగా ఒక లైన్ లోకి వచ్చినారంటే తప్పకుండా ప్రజాక్షేమం జరుగుతుంది మన దేశము బాగుంటుంది లేకపోతే బ్రిటిష్ వాళ్ళ కాలం కంటే పూర్వం ఏ రకంగా వెనుకబడిపోయిందో ఆ రకంగానే ఈ దేశం వెనుకబడిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగు అందరూ పేపర్లు చదువుతా ఉన్నారు యూట్యూబ్ లో న్యూస్లు చూస్తూ ఉన్నారు కాబట్టి ఆలోచన చేసుకుని కాంగ్రెస్ పార్టీ పూర్వభివృద్దికి అందరూ సహకరించాలని మీ సమస్యలకు ప్రజా సమస్యలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది మా బీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ లో తప్పకుండా కాంగ్రెస్ ముందుకు ఉంటుంది ఎందుకంటే నిబద్ధతతో ఈ రాష్ట్రానికి పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అయితే ఆయన మనకు ఈ రాష్ట్రం మన ఈ కడప జిల్లా అభివృద్ధికి ఆయన పాటుపడినాడు అదే పట్టుదలతో వారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఆమెను వెనక్కి లాగాలని మొన్న కూడా రాజధానిలో ఏ ఎందుకు శంకుస్థాపన మట్టి తెచ్చేసినారు ఏమి జరుగుతుంది ప్రజా సమస్యల కోసం ఈ ప్రజాక్షేమం కోసం ఏమేమి అడగాల ప్రధానమంత్రి గారి కోసం పోవాలంటే ఆమె గృహ నిర్బంధం చేసి ఒక మహిళ అనుకోకుండా కూడా ఆ రకంగా అరాజకంగా చేస్తున్నారు మళ్ళీ మీటింగ్ పెడతా అంటే కొందరు బీజేపీ నాయకులు అటాక్ చేయడానికి వస్తే సిద్ధ చేస్తారు ప్రజాక్షేమం కోసం చూసే వాళ్ళని ఇట్లా అనుకుంటున్నారు కాబట్టి ప్రజలందరూ ఏకమైతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది ప్రజలంతా క్షేమం ఉంటారు ఈ ఆంధ్రప్రదేశ్ రెడ్డి గారి నాయకత్వం కేంద్రంలో రాహుల్ గాంధీ గారి దేశం సుభిక్షంగా ఉంటుందని ఈ రకంగా తెలియజేసుకుంటూ గవర్నమెంట్ అదే కాంగ్రెస్ పార్టీ మొన్న రాజశేఖర రెడ్డి గారు పెట్టించే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇప్పుడు ప్రజాక్షేమం కోసం ఫీజు రింబర్స్మెంట్ తర్వాత ఉచిత వైద్యము మా పార్టీ చూస్తే ఎట్లా పోయింది అదంతా కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి ఎంత దాని గురించి ఆలోచన చేయడం లేదు కాబట్టి ప్రజలు అవకాశం ఇయ్యాల ప్రజలు ఆలోచన చేయాలా ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి ఎంతసేపు ఏదో ఆ సమయానికి మాకే ఓడిస్తే మాకెందుకు ప్రజల్లో మార్పు రానంత వరకు మన మన పరిస్థితి ఇట్లనే ఉంటుంది అందరికి నమస్కారమా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బద్దు నియోజకవర్గ సమావేశము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది నియోజకవర్గంలోని నాయకులు బీసీసీ కమిటీ జనరల్ సెక్రటరీ అచ్యుత్ రాజన్న గారు ఇక్కడ బద్వేల్ టౌన్ మండలాధ్యక్షుడు నరసింహ గారు అదేవిధంగా బద్వేల్ మండలం సుధాకర్ రెడ్డి గారు తర్వాత బీకోడు బీసీ అధ్యక్షుడు గురప్ప గారు సీనియర్ నాయకులు మనసు మన్సు సీనియర్ నాయకులు కాంగ్రెస్ నాయకులు మధుసూధన్ రెడ్డి గారు ఇంకా ఇక్కడ చేరవచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఈ నియోజకవర్గంలోని ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వీళ్ళందరితో కలిసి ఈరోజు నియోజకవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది గతంలో నేను అంటే డిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలను తీసుకుని నియోజకవర్గం జిల్లాలో వివిధ నియోజకవర్గాల్లో నాయకులను ఏర్పాటు చేసుకోవడము కమిటీ ఏర్పాటు చేసుకోవడము వాటిని ఈ ఆరు నెలల్లో పూర్తి చేసుకొని బద్దెల నియోజకవర్గ సమన్వయకర్తగా నేను ఈ బద్దె నియోజకవర్గం మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు నాయకులతో కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మన ఏఐసిసి సమావేశం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన అహ్మదాబాద్లో జరిగింది ఏఐసిసి అధ్యక్షులు కేంద్ర మన మల్లికార్జున్ ఖర్గే గారు అదేవిధంగా లోక్సభ ప్రతిపక్ష లీడర్ రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు తర్వాత వివిధ సీనియర్ నాయకులు వేణుగోపాల్ గారు వీరందరూ నాయకత్వంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక తీర్మానం తీసుకోవడం జరిగింది ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి గత మూడు టర్న్లుగా బీజేపీ ప్రభుత్వం అధికారం మీకు వచ్చిన తర్వాత ఏమేమి మనకు ఒక ఏమి ల్యాబ్స్ జరిగినాయి ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది ఏ రకంగా ప్రజల క్షేమానికి మనము పనిచేయాలనే ఉద్దేశంతో ఒక రాజ్యాంగ పరిరక్షణ ప్రచార ఉద్యమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా న్యాయపదం త్యాగము సమానత్వము మహిళలకు రక్షణ వాళ్ళ తర్వాత రిజర్వేషన్ ఈ విధంగా ప్రజాక్షేమం కోసం కొన్ని అంశాలను ఏర్పాటు చేసి ఆర్థిక వ్యవస్థ పడిపోతూ ఉంది నిరుద్యోగ సమస్య ఉంది మతపరంగా కులపరంగా తేడాలు వస్తున్నాయి ఇవన్నీ తొలగించుకోవాలంటే ప్రజల్లోకి ఉన్న సమస్యలను తీసుకెళ్లి సమిష్టిగా ఈ సమస్యలను తొలగించుకుంటూ కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ద్వారా జరిగినటువంటి ఏంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది ప్రజాక్షేమం కోసం ఏం చేస్తారు అనేదాన్ని పబ్లిక్లకి ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలోను జిల్లా స్థాయిలోను అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ సమావేశాలు ఏర్పాటు చేసి పబ్లిక్ ప్రజల్లోకి ఈ సమస్యలన్నీ తీసుకువెళ్లి చేయాలనే ఉద్దేశంతో మేము ఈ నెల నుంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయబోతా ఉన్నాం ఓన్లీ ఒకటే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేమం కోరే పార్టీ ఇంతవరకు మనం చూసినాం ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టిన కులగణన గురించి దాని గురించి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు గత పది సంవత్సరాలుగా అన్నారు పది సంవత్సరాలకు ఒకసారి కులగణన చేయాలా సమాజంలో సమానత్వం రావాలంటే కేవలము ఒక లైన్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కాదు మొత్తం కులగణన చేసిన తర్వాత ఎవరెవరి పరిస్థితిని బట్టి చూసి ఆదివాసులు కావచ్చు ఎస్సీలు కావచ్చు తర్వాత ఆర్థికంగా వెనుకబడిన వారు కావచ్చు బ్యాక్వర్డ్ క్యాస్టర్స్ కావచ్చు ఎవరు అని లేకుండా అందరికీ సమానంగా ఈ రిజర్వేషన్ అంది ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో దీనికోసం పోరాడినప్పుడు రాజీవ్ గాంధీ గారిని ఎంత హేళన చేసినా కూడా ఆయన భరించి మీరు ఎంత హేళన చేయండి కానీ ఇది మాత్రం తప్పకుండా చేపట్టాలని ఒకటే పట్టుదలతో ఉన్నారు వారి మాట ప్రకారము కులగణన చేయబోతా ఉంది కేంద్ర ప్రభుత్వం దానికి మేము ఎంతో